క్రికెట్ ఆడడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని, ఏకాగ్రత పెరిగి ఒత్తిడి తగ్గుతుందని IMA జిల్లా అధ్యక్షులు నాగమల్ల శ్రీనివాస్ అన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ rajannasiricilla జిల్లా ఆధ్వర్యంలో రాజన్న ప్రీమియర్ క్రికెట్ లీగ్ కప్ను శనివారం vemulawada పట్టణంలోని పార్థసారథి నర్సింగ్ హోంలో లాంచ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ టోర్నమెంట్లో 6 జట్లు పాల్గొననున్నాయని, ఈ నెల 31 సోమవారం ఉదయం క్రికెట్ పోటీలు ప్రారంభమవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో town CA Veeraprasad, rural CA Srinivas, press team, Lions Club doctors, teachers, lawyers, police team కెప్టెన్లు పాల్గొన్నారు.
ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ ఆ కప్పులు కట్టుకొని లాస్ట్ టైం మేమే వచ్చినా కదా, లాస్ట్ టైం మేము వచ్చింది.
Better relation, healthy nation. So relations పెంపొందడానికి చేసుకోవడానికి కోసం వచ్చిన ఆలోచన. సో ఫస్ట్ ఇనిషియల్గా మేము డాక్టర్స్ డాక్టర్స్ పెట్టుకుందాం అనుకున్నా, కానీ మా చైర్మన్, మా ప్రెసిడెంట్ IMA Srinivas sir గారు ఇలా కాదు అందరం పెట్టుకుందామని అప్పుడు ప్రతి ఒక్కరిని అప్రోచ్ అయ్యి, మన ఎస్పీ గారిని అప్రోచ్ అయ్యి, కలెక్టర్ గారిని అప్రోచ్ అయ్యి అందరు చేస్తే వాళ్ళు మాకు పూర్తి సహకారం అందించారు. తర్వాత కిషోర్ గారు, తర్వాత మహేష్ అంకుల్, తర్వాత మన సార్ ఆనందరెడ్డి సార్, వీళ్ళందరూ అప్రోచ్ అయ్యారు. తర్వాత మాకు ఆహ్వానాన్ని మన్నించిన సిఐ గారు, CI Veeraprasad sir and Srinivas సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. సో ఇప్పుడు మా చైర్మన్ శ్రీనివాస్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అయితే ఇప్పుడు సొసైటీతో మనం ఇంటర్మింగిల్ కావాలి అంటే ఈ స్పోర్ట్స్ అనేది కూడా ఒక మార్గంగా అనుకొని Indian Medical Association Sircilla division తరఫున ఈసారి ఫస్ట్ టైం ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్పోర్ట్స్ అనేది అంటే యాక్చువల్గా హెల్త్ అంటే World Health Organization definition ప్రకారము నా health is not merely an absence of disease, it is a state of physical, mental and social wellbeing. అంటే మనం ఒక జబ్బు లేనంత మాత్రాన మనం హెల్తీగా ఉన్నామని అనుకోకూడదు. అంటే మనం మెంటల్గా మరియు సోషల్గా కూడా హెల్తీగా ఉన్నప్పుడే మనం కంప్లీట్ హెల్తీ పర్సన్ అని చెప్పుకొస్తుంది. ఈ స్పోర్ట్స్ అనేది మనము అంటే ఫిజికల్ మరియు మెంటల్ సోషల్ హెల్త్ను ఇవ్వడానికి తోడ్పడే అంశాల్లో ఈ స్పోర్ట్స్ కూడా ముఖ్యమైనది. ఈ స్పోర్ట్స్ను అందరూ స్ఫూర్తిదాయకంగా తీసుకొని దీన్ని అంటే అప్పుడప్పుడు దీన్ని అలవాటుగా మార్చుకొని ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతారని ఆశిస్తున్నాను.
మనం పోలీస్ కాకుండా పోలీస్, ప్రెస్, లయన్స్ క్లబ్, ఇంకా లాయర్స్, టీచర్స్, ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ని, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ని ఒక టీం తీసుకొని ఒక ఒక స్పోర్టివ్ మేనర్లో, ఒక ఆహ్లాదకరమైన మేనర్లో, ఏదో మనం కప్పు కోసం అని కాకుండా ఒక ఇంటర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ మధ్య ఒక ఇంటర్ కమ్యూనికేషన్ లాగా అందరికీ ఒకరికొకరి మధ్య ఒక అవగాహన కల్పించేటట్టుగా ఒక హ్యాపీగా ఒక అందరం మీ దాంట్లో మేము, మా దాంట్లో మేము అన్నట్టుగా అందరం కలిసి హ్యాపీగా ఈ కప్పు నిర్వహించడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మనం అందరం ఇప్పుడు చెప్పిన ఏ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ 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 పనులలో అందరూ బిజీగా ఉంటారు. డాక్టర్స్కి వాళ్ళు 24/7 ఉండాలి, పోలీసు 24/7 ఉండాలి, మన రిపోర్టర్స్ 24/7 ఉండాలి. వాళ్ళు ఇంకా టఫ్, నైట్ 12ంటికి లేచి రావాలా, 1ంటికి లేచి రావాలి. మళ్ళా నేను నాకు ఏదైనా ఇబ్బంది ఉంటే రాకపోతే నా పక్కన మా రూరల్ సిఐ శ్రీనివాస్ కూడా వచ్చి అటెండ్ అవుతారు, కానీ వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా ఉండదు. అదేవిధంగా టీచర్స్ కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉండి హెల్త్ అనేది చాలా నెగ్లెక్ట్ చేయబడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా చిన్న చిన్న ఏజ్లో చిన్న చిన్న కారణాలకే చాలా పెద్ద పెద్ద క్యాన్సర్ కానీ, ఇప్పుడు గుండె రీసెంట్గా గుండె హార్ట్ అటాక్స్ బాగా అవుతున్నాయి. ఇంకా వేరే వేరే రకాల ఈ రకరకాల ప్రమాదాలకు చాలా రకాల ప్రమాదాలకు గురవుతున్నారు. అందరూ హెల్త్ని ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటి ఒక స్పోర్ట్స్ మీట్ అనేది చాలా అవసరం. ఈ కార్యక్రమాన్ని ఇంత అంటే చాలా మంచిగా మనం ఇప్పుడు లాంచ్ చేసుకున్నాం, చాలా మంచిగా కూడా ఎండ్ చేసుకున్నాం. అందరం అన్ని వర్గాలు అన్ని డిపార్ట్మెంట్స్ అందరం కలిసి ఆడి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి మంచి కప్పులు పెట్టి మన మంచి vemulawada నుంచి ఈ అన్ని డిపార్ట్మెంట్ల మంచి స్పిరిట్ అనేది ముందర తీసుకుపోదాం. నేను ఇది మంచి సక్సెస్ కావాలని నా తరఫున అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
అంటే మనం సర్వీస్ చేయడమే కాదు, సొసైటీకి కూడా ఎంతో కొంత మనం అందించాలనే తపనలో భాగంగా ఈ డాక్టర్స్ అందరూ మంచి కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చారు. దీనివల్ల ఏంటంటే మనం మన ఆడడం చూసి నలుగురు కూడా అంటే క్రీడల వల్ల ఆరోగ్యం అనేది, శారీరక పటుత్వం ఆరోగ్యం అనేది వస్తుందని ఆ ఒక మెసేజ్ అనేది వెళ్తుంది. కాబట్టి దీన్ని మనం అంటే ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించుకునే భాగంలో అందరికీ చేరవేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు IMA మన సిరిసిల్ల IMA వాళ్ళని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తర్వాత ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. I wish you all the best. Thank you.
Cricket club IMA ద్వారా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తున్న నిర్వాహకులకి, అదేవిధంగా స్పెషల్గా ఒక లయన్స్ క్లబ్, ఒక పోలీస్, ఒక మెడికల్, ఇట్లా 6 వింగులుగా తీసుకున్నందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి స్ఫూర్తితో ఇంకెంతో మంది సార్ అన్నట్టు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒకసారి ప్రతి ఇయర్ ఒకసారి అప్డేట్గా చేసుకుంటూ ఒక కలయిక, ఒక స్పోర్ట్స్ అంటే ఒక స్ఫూర్తిగా గెలుపు ఓటమి సహజం. ఆ విధంగా ఇది ఒక కలయిక ఈ ఫీల్డ్లో మా కాకపోతే ఇతరుల ఫీల్డ్కు పోలీసుతో కలయిక, మెడికల్ కలయిక, లయన్స్ క్లబ్ సేవా దృక్పథంతో కలయిక చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గెలుపు ఓటమి కాకుండా ఇది సవ్యంగా చేసుకుంటూ మీరు ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకెంతో గొప్పగా పెట్టాలని కోరుకుంటూ మా ఎల్లవేళ మా లయన్స్ క్లబ్ తరఫున సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
At least the youngers should be inspired or they should play Now onwards మేము ప్రతిసారి women's day, mothers day, national girl child day, doctors day ఇవన్నీ సెలబ్రేట్ చేస్తున్నాం. కానీ మరి స్పోర్ట్స్ డేకి ఇప్పటివరకు కూడా ఒకసారి సెలబ్రేట్ చేయలేదు ఎందుకు అందరు డాక్టర్స్ అని. సో ఈ ఇయర్ ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే ఈసారి first time all lady doctors అని పెట్టారు. సో కాబట్టి మేము వెళ్ళాల్సి వచ్చింది. అంటే it was intentional కాకుండా కానీ ఇక we were like suppose to go, we were forced to go and play. So at least ఇప్పుడైనా రియలైజేషన్ వచ్చింది అని. So I thought it is a very good initiative from IMA president అని అనిపించింది. And also involving all the police people, doctors, journalist and Lions Club members, teachers, ఇంకెవరున్నారు sir?
Journalist, Lions Club, police.
Journalist, Lions Club, lawyers అన్నాను first. So I think all everybody is included. So ఈసారి ఫస్ట్ టైం అందరు కూడా ఇంక్లూడ్ అయ్యారు. సో ఇది ఒక సంతోషకరమైన వార్తగా ఉంది మాకు. Thank you.